హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మునగాకు పప్పు చేసుకుందాం మనం. కావాల్సిన పదార్థాలు కందిపప్పు, మునగాకు, పచ్చిమిర్చి, టమాటో, పసుపు, కళ్ళుప్పు, కారం, చింతపండు. కందిపప్పుని శుభ్రంగా నీటితో రెండుసార్లు వాష్ చేసుకొని ఈ కప్పు కందిపప్పు, ఈ కప్పుకు మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకున్నాం. చిటికెడు పసుపు, అలాగే మునగాకు, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం. పప్పుకు తగినంత కళ్ళుప్పు, తగినంత కారం, అలాగే చింతపండు వేసుకుందాం. ఇవన్నీ కలుపుకొని ఒకసారి మనం కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్ రానిద్దాం. చక్కగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. పప్పు చక్కగా ఉడకనిద్దాం. పప్పు చక్కగా ఉడికింది. పప్పు చక్కగా ఉడికింది. మెదుపుకుంది. పప్పును చక్కగా మెదుపుకొని పోపు పెట్టుకుందాం. పప్పును చక్కగా మెదిపి పోపు పెట్టుకుందాం. పప్పును చక్కగా మెదుపుకుందాం. మెదిపేసాం చక్కగా మెత్తగా. పోపుకు కావాల్సిన ఆయిల్, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, కరివేపాకు, చిటికెడు పసుపు. స్టవ్ వెలిగించి దాగ పెట్టేసుకొని పోపు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. స్టవ్ దాగ వేడైంది. ఆయిల్ వేడైంది. ఎండుమిర్చి వేసుకుందాం. చక్కగా ఎండుమిరపకాయలు ఫ్రై అవుతున్నాయి. పోపు దినుసులు వేసుకుందాం.
చిటికెడు పసుపు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం కరివేపాకు వేసుకుందాం. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. చక్కగా అన్నీ కలిసి అలా ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిర్చి పోపు చక్కగా ఫ్రై అవ్వాలి. చక్కగా పోపు కాలింది. పప్పు చక్కగా తాలింపు మునగాకు పప్పు రెడీ అయిపోయింది. పప్పు పప్పు మునగాకు పప్పు చక్కగా రెడీ అయిపోయింది. మా పప్పు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి ప్లీజ్.